వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం ఈ వీడియోలో బంగారం కోయట్లో ఈరోజు బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఎక్కిపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ అలా అనేది క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగార ధరలు తెలుసుకోవచ్చు అనమాట ఈరోజు వచ్చిందను ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ముప్పై ఏడుదిన్న తొంభై ఆరు పేల్స్ అయితే ఉంది అలాగే ఇరవై ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై నాలుగు దినాల పదిహేడు పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెట్లు బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామొచ్చి ముప్పై రెండు దినాల నాలుగు వందల యాభై తొమ్మిది పీల్స్ అయితే ఉంది అలాగే పద్దెనిమిది క్యారెట్లు బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఏడు దినాల ఎనిమిది వందల ఇరవై రెండు పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో ఇండియాలో పెరిగితే ఇక్కడ కూడా ఖచ్చితంగా పెరుగుతుంది ఫ్రెండ్స్ ఏడు కూడా భారీగా అంటే భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది బంగారం ధరలు మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి